పవన్ మీ నటన సినిమాల్లో చూపించండి, రాజకీయాల్లో కాదు అని jenasena అధినేత పవన్ కళ్యాణ్ పై ycp నేత mudragada Padmanabham మండిపడ్డారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఏనాడు చిరంజీవి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడలేదన్నారు. ఇంట్లో ఉన్న నన్ను పవన్ రోడ్డు మీదకు లాగాడని, హైదరాబాద్ నుంచి వచ్చిన నా కుటుంబంలో చిచ్చు పెట్టాడన్నారు. mudragada కూతురని నా కుమార్తెను అందరికీ పరిచయం చేశాడు. మీరు వదిలేసిన మీ ఇద్దరు భార్యలను ఇప్పుడు కలిసిన మూడో భార్యను అందరికీ ఎందుకు పరిచయం చేయలేదని ప్రశ్నించారు. మీ కుటుంబంలో డ్రగ్స్ సేవించి పట్టుబడిన అమ్మాయిని ఎందుకు పరిచయం చేయలేదని, ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్లిపోయిన మరో అమ్మాయిని ఎందుకు పరిచయం చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. నా కుటుంబంలో చిచ్చు పెట్టి మళ్లీ సానుభూతిగా మాట్లాడడం సిగ్గుగా లేదా అని పవన్ కళ్యాణ్ పై mudragada ధ్వజమెత్తారు.
తన్ని తరిమేశారు గాజువాక నుంచి. ఇక్కడ తన్ని తరిమైపోయారు, తరిమైపోతున్నారు పిఠాపురంలో. ఈ పెద్ద మనిషి మాకు సీట్ ఇచ్చేస్తాడా ఈ అమ్మాయికి? ఓహోహో, ఏమి నటన, ఏమి నటన! అదే చెప్తున్నా మీకు అందరికని. బాబు వారు చెప్పండి, మీ అందరూ సినిమాలో నటించండి, రాజకీయ జీవితంలో నటించి ప్రజలు మోసం చేయకండి అని చెప్తా ఉన్నాను. మోసపోవడానికి తెలివి తక్కువ ఎవరు లేరండి అయ్యా. మీకన్నా ఎక్కువ చదువు ఉన్నారు. మీరు 100 పుస్తకాలు చదివి అంటున్నారు, వేల పుస్తకాలు చదివిన మేధావులు ఉన్నారు. లక్ష పుస్తకాలండి, అంటే లక్షల పుస్తకాలు చదివాను. అంటే పిఠాపురం 3 లక్షల మెజార్టీతో వెళ్తున్నట్టుగా లక్షల పుస్తకాలు చదివేశారు. లక్ష పుస్తకాలు చదివేసేసి కుటుంబాల్లోనూ కులాల్లోనూ చిచ్చుపెట్టి నేర్చుకున్నాడు ఆయన. ట్రైనింగ్ అంతా గురువు కాదండి. అయ్యా సార్,
కిర్లంపూడి తీసుకెళ్తానంటే ఏ క్షణాన్ని వచ్చి
నో ఎంట్రీ ఎవరికి లేదండి. గతంలో ఈ పెద్ద మనిషి వస్తాను కాబట్టారు, హెలికాప్టర్ ఎక్కేస్తున్నా, వచ్చేస్తా వచ్చేస్తా అంటే రావద్దు మా ఇంటికి. ఆ రోజు చెప్పాను సార్, 2019 ఎన్నికలు చెప్పాను సార్, అదే మాట మీద ఉన్నాను సార్. No entry.
Alluri Sitaramaraju సాక్షిగా చెప్తున్నానమ్మా, పద్నాలుగు.
సొల్లు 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 అండి, సొల్లు. ఇంకా సొల్లు కార్యంగా చూసి ఉంటారు మీరు. అబద్ధాలు చెప్పడానికి సిగ్గుపడుతుంది సార్.
సార్, మిమ్మల్ని కాదని మళ్ళీ మీ పాపను ఎలా తీసుకొచ్చారు అంటే ఇద్దరిలో.
అయ్యా ఏం చెప్తున్నాను సార్. అయ్యా అసలు ఆయనకే దిక్కులేదే.